ఈ పఫ్ హ్యాండ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. ఫస్ట్ మెయిన్ పీస్ని లైనింగ్ని జాయిన్ చేసుకునేటప్పుడు లోతీస్ని అనేది ఇలా ఒకే వైపుకి వచ్చినాయా లేదా చూసుకుని జాయిన్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు 4 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను కదా ప్రిల్స్ కోసం, అక్కడి నుంచి 1.5కి ఇలా మార్క్ చేసుకోండి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి ప్రిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి ప్రిల్స్ అనేది అన్ని ఈక్వల్గా వచ్చేలాగా చివరి వరకు పెట్టుకోండి. ఒకసారి కిందన బార్డర్ లైనింగ్ తీసుకొని చెక్ చేసుకోండి. కరెక్ట్గా సరిపోతే ఓకే, లేదంటే మళ్ళీ ప్రిల్స్ అనేది అటు ఇటు పెట్టుకోండి. ఇలా కరెక్ట్గా సరిపోయిన తర్వాత కిందన లైనింగ్ పెట్టేసుకొని పైన ఇలాగా హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలాగా జాయిన్ చేసుకోండి. ఇప్పుడు పైన ఇలా బార్డర్ పెట్టుకుని రివర్స్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ లేస్ అనేది ఇలా పైకి వచ్చింది కదా, అలాంటప్పుడు ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోండి. దీన్ని మళ్ళీ ఇలా పైన పెట్టేసుకుని స్టిచ్ వేసుకున్నామంటే మనకి లేస్ కూడా నీట్గా ఉంటుంది. మెయిన్ పీస్ని లైనింగ్ని ఇలా లోపలికి హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఫోల్డ్ చేసుకుని పైనుంచి స్టిచ్ వేసుకుంటే లోపల కూడా మనకి లోడింగ్ పద్ధతిలో రెడీ అయిపోతుంది. కిందన లేస్ వేసాను. ఇప్పుడు ఫ్రంట్ వైపు లో తీసింది వచ్చిందా లేదా చెక్ చేసుకోండి. పైనుంచి కిందన పెట్టిన ప్రిల్స్కి ఆపోజిట్లో పెట్టుకుంటూ రావాలి. ఇక్కడికి వచ్చాక ఇలా చెక్ చేసుకోండి. మీకు ఎంత ఎక్స్ట్రా వస్తే దాన్ని ఇలా ఇంకో ప్రిల్ పెట్టుకోండి. రెండు వైపులు ఇలాగే జాయిన్ చేసుకోండి. ఫుల్ వీడియో లింక్ కింద ఉంటుంది, చెక్ చేయండి.